నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, బాలీవుడ్ స్టార్ saif ali khan మీద మొన్న అర్ధరాత్రి, పండగ పూట అర్ధరాత్రి అతని మీద అతని దొంగలు తన ఇంటిపై పడి అతని మీద దాడి చేశారు. సో ఇప్పుడేమో హెల్త్ బులెటిన్ రిలీజ్ చేశారు. ప్రాణికేం ప్రమాదం లేదు, కానీ కొంచెం గాయాలు ఉన్నాయని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఆయన మీద దాడికి పాల్పడ్డారు, అసలు ఏంటండి?
పట్టుకున్నాడు వాడిని ఆల్రెడీ. పట్టుకున్న తర్వాత వాడు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, ఇప్పటిదాకా ఇన్ని జరిగాయి, ఇలా జరుగుండొచ్చు అలా జరుగుండొచ్చు అని చెప్పి ఎవరి కథనాలు వాళ్ళు రాసుకున్నారు. ఓవరాల్గా మనకు వచ్చే ఒక క్లారిఫికేషన్ ఏంటంటే, డీసీపీ గారి ప్రెస్ మీట్తోనే మనకు ఒక క్లారిటీ వస్తుంది. బేసిక్గా ఏ కేసు అయినా సరే పోలీసులు కూర్చొని చెప్పే ప్రెస్ మీట్ వల్ల ఒక క్లారిటీ వస్తుంది. దాని తర్వాత పట్టుకున్న దొంగోడి విచారణలో వాడు ఏం చెప్పాడో అది వింటే ఇంకో క్లారిటీ వస్తుంది. ఇప్పుడు ఎన్ని వెర్షన్స్ బయట తిరిగినా ఓవరాల్ కన్క్లూజన్కి వస్తే ఆ వెర్షన్స్ కూడా మాట్లాడుకుందాం, చాలా బాగున్నాయి.
ఓకే.
ఇప్పుడు వీడేం చెప్పాడు అంటే, ఫస్ట్ షారుఖ్ ఖాన్ ఇంటికి వెళ్ళాడంట, ఇండిపెండెంట్ హౌస్. అక్కడ ముంబైలో అందరివి అపార్ట్మెంట్లోనే ఉండేది. మన సల్మాన్ ఖాన్ కూడా ఇద్దరే ఇండిపెండెంట్ హౌస్లు, Amitabh Bachchan and Shahrukh Khan. So first Shahrukh Khan గారి ఇంటికి వెళ్ళాను. అక్కడ ఈ రెక్కీ నిర్వహించాడు. ఏ యాంగిల్లో చూసినా నాకు లోపలికి వెళ్ళే దాఖలాలు కనబడట్లా. ఏంటా ఏంటా అని ఆలోచించా. సర్లే చూద్దాం అనుకుంటే ఈ పక్క వెళ్తుంటే saif ali khan ఈ పైన ఉంటాడని తెలిసింది. ఇది నాకెందుకు చాలా ఫ్రీగా అనిపించింది, అందుకే వచ్చా అని చెప్పి వాడు అన్నాడు. ఇప్పుడు దానికి మన వైఫల్యం ఏంటో చెప్పనా? మనం ఇంటి నిండా సీసీటీవీలు ఉన్నాయి కదా, ఆ సీసీటీవీలు ఉన్నాయి, we are very secured అనుకుని రిలాక్స్ అవుతాం. ఈవెన్ అపార్ట్మెంట్ సెక్యూరిటీ అయినా సరే ఇంటి నిండా సీసీటీవీలు ఉన్నాయని చెప్పి రిలాక్స్ అవుతారు. But don't relax. CCTV ఉన్నది ఎవడు చేశాడో పట్టియడానికి, చేయకుండా ఆపడానికి అయితే కాదుగా. ఎవడన్నా వస్తే సీసీటీవీ వచ్చి ఏ ఆగు అని పట్టుకోదుగా వాడిని. వాడు వచ్చి చేసి వెళ్ళిన తర్వాత damage was done, once the damage was done అయిపోయిన తర్వాత అప్పుడు వచ్చి ఇదిగోరా బాబు చేసింది వీడు అని చెప్తుంది. మరి అది ఆపడానికి మనమంటూ కాన్షియస్లో ఉండాలా లేదా? 100% we have to be there. ఇక్కడ జరిగిన వైఫల్యం అది. ఆ సెక్యూరిటీ గార్డ్ కూడా, అరే ఇది వెల్ సెక్యూర్డ్ అపార్ట్మెంట్, అది సెలబ్రిటీ వస్తూ ఉంటారు పోతారు, వాళ్ళకు కూడా చాలా స్టాఫ్ ఉంటుంది, all are well secured, very well secured. So అంత అవసరం లేదని రిలాక్స్ అవుతారు. Because ఎప్పుడు ఎలాంటి ఘటనలు జరగలేదు కాబట్టి అది కూడా ఒక రిలాక్స్మెంట్కి కారణమే. ఇప్పుడు చూడు జరిగింది కదా, నువ్వు సీసీటీవీ చూసి వాడిని పట్టుకొచ్చావు, బాగానే ఉంది. అంటే వాడు పట్టుకోగానే నీ పొడిచిన 6 గాయాలు అయితే నయం అవ్వలేదుగా. Then సీసీటీవీలో నమ్మకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఇదే చెప్తున్నా. మెయిన్ రోడ్ మీద ఇప్పుడు ఇంతకుముందు మన ఫర్ ఎగ్జాంపుల్ యూసుఫ్ కూడా తీసుకుందాం, మధురానగర్ నుంచి దొద్దాం కాసేపు సారథి స్టూడియో నుంచి, అక్కడ నుంచి యూసుఫ్ గూడ వరకు రోడ్డు మీద ఇంతకుముందు అన్ని మంచిగా అపార్ట్మెంట్లు ఉండేవి. ఇప్పుడు మెట్రో వచ్చింది, వాళ్ళంతా రిలాక్స్ అయిపోయారు. నీకు అర్థమవుతుంది? అంటే వాచ్మెన్ we are secured అంట. అడిగితే మాకు మొత్తం సీసీటీవీ కెమెరాలు ఉన్నాయండి, ఇలాంటివి ఏమీ జరగవు మా దాంట్లో. జరగవు కాదు, సీసీటీవీ ఉంది అంటే దాని అర్థం ఏంటంటే ఎవడు జరిగింది ఎలా జరిగిందో చెప్పడానికి అది ఉంది, జరగకుండా ఆపడానికి ఏ సీసీటీవీ లేదు. మనం మన జాగ్రత్తల్లో ఉండాలి. సరే, ఇప్పుడు వీడు ఎలా వచ్చాడు? వెనక నుంచి వచ్చాడు. ఎందుకు వచ్చావురా బాబు అంటే దోపిడీ కోసం వచ్చా. ఫస్ట్ నాకు పని మనిషి కనపడింది. ఎప్పుడు వచ్చావు? 2 రోజుల క్రితం నుంచే రెక్కి రెక్కి చేస్తున్నా. అన్ని ఫ్లాట్స్లో అంటావా 101 నుంచి 110 వరకు ఫుల్గా ఉంటాయి. నీ ఇంటి తలుపు 103 కొట్టినా 104 వాడో 5 వాడో బయటకు వచ్చి చూస్తాడు ఇట్లా, కొట్టింది నా తలుప వాడి తలుప తెలియక. పెంట్ హౌస్కి అయితే ఎవడు రాడుగా చూసేవాడు. మళ్ళీ పెంట్ హౌస్కి కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, దొంగలు దాక్కునే ఫెసిలిటీస్ మనమే కల్పించుకుంటాం. ఇక్కడ వరకు అన్ని ఫ్లాట్స్ ఉంటాయి. ఈ మెట్లు ఎక్కి పైకి నీ ఇంటోడు తప్ప ఎవడు రాడు, కానీ ఆ మధ్యలో దొంగలు దాక్కోవచ్చు చక్కగా. నెక్స్ట్ నీ పక్కన వాష్ ఏరియా ఏదో ఉంటుంది, ఆ గోడ సందులోనూ వాడు దాచుకోవచ్చు. ఇంకో అద్భుతమైన ఫెసిలిటీ, టెర్రస్ మీదేగా అన్ని ట్యాంకులు చచ్చేవి. అవునా? ఏ ట్యాంక్ వెనకాలైనా దాక్కోవచ్చు, ఏదైనా ట్యాంక్ లోపల కూడా దాక్కోవచ్చు. ఫెసిలిటీస్ చూడు ఎన్ని ఉన్నాయి. పెంట్ హౌస్ మీరు అనుకుంటారు pent house is high secured అని, బట్ దూరేవాడు దూరకుండా ఆపడానికి సెక్యూరిటీ పనిచేస్తుంది. కానీ ఒకసారి దూరిన తర్వాత ఎవడైనా వాడిని కనిపెట్టడానికి నువ్వు తలప్రాణం తొక్కి రావాల్సిందే, అంత మించి ఇంకేముండదు. ఇప్పుడు వీడు చేసింది అదే. ఇకపోతే saif ali khan మీద దాడి అనగానే ఒక్కొక్కరిది ఒక్కొక్క వెర్షన్. ఈ వెర్షన్లు చూస్తే అసలు ఎంత వింతగా ఉన్నాయో. ఫస్ట్ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా తీసుకుంటే వాడి మెడ మీద కాషాయ వస్త్రం కనబడి చచ్చింది, ఏదో చిన్న స్కార్ఫ్ అంతే. బిష్నోయ్ గ్యాంగ్ పనే. కృష్ణ జింక పేరు ఇక్కడ దాకా ఎందుకు వస్తుంది అబ్బా? మళ్ళీ బుర్రలకు పదును పెట్టి, అయ్యో మీకు తెలియదు, హమ్ సాత్ సాత్ హే సినిమాలో మన సల్మాన్ ఖాన్ ఒకడే కాదు, ఈ అబ్బాయి కూడా క్యారెక్టర్ చేశాడు. అప్పుడు ఈయన కూడా పెద్ద స్టారే. కాబట్టి ఇప్పుడు కృష్ణ జింకని ఇట్లా చంపితే షారూఖ్ ఖాన్, సారీ షారూఖ్ వస్తుంది నాకు ప్రతిసారి, కృష్ణ జింకని చంపితే సల్మాన్ ఖాన్ ఒకడే ఇట్లా పట్టుకొని మొత్తం పీల్చుకు పీల్చుకు పీకు పీకు తిండగా, ఓ కాలు నీకు, ఓ చెయ్యి నీకు, ఓ మెడ నీకు అని అందరూ పంచుకుంటారు. సో saif ali khan కూడా 2 ముక్కలు తినే ఉంటాడు.
పాపం చేసింది ఈయనైనా ఆయన కూడా భాగమే, ఇతన్ని కూడా చంపేద్దామని బిష్ణోయ్ గ్యాంగ్ అనుకొని చంపేసింది వ్యూహాత్మకంగా అని ఒక కథనం. ఇక బిష్ణోయ్ గాడు అంటావా, ఎక్కడేం జరిగినా క్రెడిబిలిటీ కోసం, అంటే లైక్ you know ఆ క్రెడిట్స్ వాడే కొట్టేయాలనుకుంటాడు. వాడంటే భయం పెరగడానికి జనాల్లో మేమే చేసామది అని క్లెయిమ్ చేసుకోవడానికి రెడీగా ఉంటాడు, రెడీ టు క్లెయిమ్ వాడు. ఇది ఓవరాల్గా. ఇప్పుడు ఈ స్టోరీ పక్కన పెడదాం. ఇంకొకరు ఆ టైంలో భార్య పిల్లలు, భార్య తరఫున వాళ్ళే కావాలనే చంపేశారు. ఎందుకంటే సైఫ్కి రెండో పెళ్ళి అయింది, వాళ్ళిద్దరు మొదటి పెళ్ళాం పిల్లలు, వీళ్ళు రెండో పెళ్ళాం పిల్లలు, ఏదో ఉంది దీంట్లో అన్నట్టుగా ఎన్ని కథలు తెలుసా. సో ఫైనల్గా వాళ్ళు రిలీజ్ చేసింది, మన కరీనా రిలీజ్ చేసింది, బాబు మా వ్యక్తిగత స్వేచ్ఛకి కొంచెమన్నా కొంచెం ప్రైవసీ ఇవ్వండి, మా ప్రైవసీకి అట్లీస్ట్ గౌరవమైనా ఇవ్వండి. ఎవడికి నచ్చినట్టు వాడు కథలు రాసుకుంటూ పోతే ఏమైందనేది మాకు కూడా అర్థం కాయి చావట్లా, ఇష్టం ఉన్నట్టు రాసేస్తున్నారు. పోలీసులు చెప్పే స్టోరీలు నమ్మండి, మిగతా మిగతా మనకు అనవసరం. అవన్నీ కూడా కట్టుకథలే అనుకుంటారు అంత, ఇలా ఏమో అలాగేమో అని. దానివల్ల ఒరిగేదేం లేదు. మళ్ళీ ఇన్ని డబ్బులుండి ఇన్ని కార్లు ఉండి ఆటోలో ఎందుకు తీసుకెళ్లారు అంట. పొడిచావు నిన్ను, సరే సరే కాసేపు అలాగే ఉండు, ఊపిరి బిగ పట్టుకొని లోపలికి వెళ్ళి కార్ కీస్ తెస్తా అని చెప్పి వచ్చి కాసేపు అలాగే ఉండు, లిఫ్ట్ వచ్చే వరకు వెయిట్ చేయి అని చెప్పి ఆపి, ఆ తర్వాత ఇలాగే ఉండు, నువ్వు వాచ్మెన్ దగ్గర ఇట్లుండు, నేను వెళ్ళి కార్ని రివర్స్ గేర్ తీసుకొని వస్తా, ఎగ్జిట్ గేట్ దగ్గర ఉండు, పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళి బతికుంటే హాస్పిటల్ తీసుకెళ్తే లేదా అక్కడే చావు అని ఎవడు అండు.
అవును.
కొడుకు కదా పట్టుకున్నాడు ఫస్ట్, వాడికి ఇంకేం తెలీదు ఎటు తీసుకెళ్ళాలి. ఇమ్మీడియట్గా బిల్డింగ్ నుంచి కిందికి తీసుకెళ్ళాలి ఫస్ట్, ఏదో ఒకటి ఎక్కించాలి, ఎక్కడికో దగ్గర తీసుకెళ్ళాలి. మళ్ళీ దీంట్లో దండం లీలావతి హాస్పిటల్కి ఎందుకు నీకు అంత ఇది ఉంటే దగ్గరలో ఉన్న దాంట్లో వెళ్ళి మినిమం ఫస్ట్ ఎయిడ్ అయినా చేయించవచ్చుగా, ఈలోపు ఎంత బ్లడ్ పోయిందని ఒక్కొక్కడు. saif ali khan మీద అభిమానమో తెలియదు, వాళ్ళ వెర్రో తెలియదు. లీలావతి హాస్పిటల్ వాళ్ళకి trust worthy hospital. Lilavati Mehta, Kirtilal Mehta, Kirtilal jewels ఉందా మనకి, వాళ్ళదే. ఆ ట్రస్ట్కి ఉన్న నమ్మకము అది వేరు. ఇప్పుడు కొంతమంది కొన్ని కొన్ని సంస్థల్ని బాగా నమ్ముతారు, అలా ఎవడైనా సరే నమ్మే సంస్థ అది. ఎందుకో తెలియదు. నువ్వు నిజంగా చెప్పనా, నువ్వు కొన ఊపిరితో తీసుకొచ్చి లీలావతి గుమ్మం దగ్గర పడేసిపోయినా చాలు దేవుడా అనుకుంటాడు ఎవడైనా. ఎవరికైనా ఏదన్నా అయితే అక్కడ పడిందంటే ఇక మన ఇంట్లో ఉన్నట్టే, అందరూ చక్కగా ట్రీట్మెంట్ చేసి ఏదో రకంగా బతికాడుగా. 6 కత్తిపోట్లు వెనకాల ఇంకా అది ముక్కుంటే తీశారు, అంత అయింది. ఇప్పుడు బాగున్నాడు. చిన్న సర్జరీలు ఏవో 2 ఉన్నాయి, అంటే మనకి సినిమాల్లో కనబడడానికి అవి అడ్డు రాకుండా.
ఇది ఓవరాల్గా జరిగింది. సో ఎప్పుడైనా ఏదైనా జరిగితే ఫస్ట్ పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగిందో చెప్తాడు, దొరికిన తర్వాత ఎందుకు చేశారని వాడు చెప్తాడు. అప్పటిదాకా కొంచెం ఆగండి. ఈలోపే ఎవడికి నచ్చిన కథలు ఎవడికి ఏదనిపిస్తుంది రాయడం మానుకోండి, అంతే.